నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండల పరిధి కొట్ర చౌరస్తాలో ఉన్న సూదిని జైపాల్ రెడ్డి విగ్రహానికి ఎమ్మెల్యే కసిరెడ్డి ఘనంగా పెద్ద ఎత్తున పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి మాట్లాడుతూ జైపాల్ రెడ్డి ప్రజలకు చేసిన సేవలను ఎప్పటికీ మరవలేము అని, అంగవైకల్యంగా ఉన్న భారతదేశం ఒకటే కాదు ప్రపంచమంతటా గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి సూదిని జైపాల్ రెడ్డి. అంతేకాకుండా రాజకీయాలకు యువతకు ఒక స్ఫూర్తిగా నిలిచినటువంటి ఏకైక వ్యక్తి అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పొల్యూషన్ మెంబర్ ఠాగూర్ బాలాజీ సింగ్, మాజీ జడ్పీటీసీ అశోక్ రెడ్డి, మాజీ సర్పంచ్ మృంగి ఆనంద్ కుమార్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాయితీ విజయ్ కుమార్ రెడ్డి, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు బుచ్చ రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అధ్యక్షులు సూదిని జైపాల్ రెడ్డి గారు ఉత్తమ పార్లమెంటేరియన్ వర్ధంతి సందర్భంగా మరి ట్యాంక్ బండ్ దగ్గర నెక్లెస్ రోడ్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ కూడా అక్కడికి పిలిచి మరి నివాళులు అర్పిస్తా ఉన్నారు. అదేవిధంగా 2 సంవత్సరం కింద పెట్టినటువంటి ఈ కుట్ర చౌరస్తలో సూదిని జైపాల్ రెడ్డి గారి విగ్రహానికి పెద్ద ఎత్తున అన్ని మండలాలలో, గ్రామాలలో కూడా ఈరోజు జైపాల్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తా ఉన్నారు. వారు అంగవైకల్యం ఉన్నా కూడా మన భారతదేశం కాదు ప్రపంచంలో ఒక గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. అదేవిధంగా రాజకీయాలకు స్ఫూర్తిగా, యువతకు స్ఫూర్తిగా నిలిచినటువంటి వ్యక్తి. ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న రోజులలోనే విద్యార్థి నాయకుడిగా, అదేవిధంగా ఇక్కడ 4 సార్లు ఎమ్మెల్యేగా కల్వకుర్తికి, అదేవిధంగా ఎంపీగా, అదేవిధంగా ఒక మంత్రిగా మరి వారు చేసినటువంటి సేవలు ఈ ప్రాంతానికి మరి అవి ఎంత చెప్పుకున్నా తక్కువగా. అదేవిధంగా అంటే వారి వాగ్దాటి, దాన్ని మనం గ్రహించాల్సిన అవసరం ఉంటుంది. వాగ్దాటి అంటే ఏదో పిచ్చిగా మాట్లాడడం కాకుండా ప్రతి మాటలో అర్థం ఉండే విధంగా మరి గొప్పగా అంటే పార్లమెంటులో మాట్లాడినటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఈ తెలంగాణ రావడం కోసానికి కూడా ఆ రోజు ఉద్యమం జరుగుతున్న సందర్భంలో మరి తెలంగాణ ఏ విధంగా తీసుకురావాలని చెప్పేసి మరి ఆ పార్లమెంట్లో వారు చేసినటువంటి మరి గొప్ప విషయం ఏంటంటే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ప్రతిపక్షాలను అందరినీ కూడా కలుపుకొని ఈ తెలంగాణ కోసానికి పాటుపడినటువంటి వ్యక్తి ఈ రోజు లేకపోవడం మన దురదృష్టం. ఇంకా వారు వాస్తవంగా చెప్తా ఉన్నాను, ఏ ఒక్కరు వెళ్ళినా కూడా చెప్తా ఉంటుంటారు, ఎక్కడ గ్రామాలలోకి వెళ్ళినా కూడా జైపాల్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని మీరు పని చేయాలని చెప్పి చెప్తా ఉంటుంటారు. ఏ ఒక్క వ్యక్తి వెళ్ళినా కూడా వారికి పని చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ కల్వకుర్తి కూడా అభివృద్ధిలో వారి పాత్ర ఎంతో గణనీయమైనటువంటిది. అదేవిధంగా తెలంగాణ కావచ్చు, భారతదేశంలో కూడా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి ఈరోజు మన ముందు లేకపోవడానికి మనం ఎంతో అంటే నష్టపోయినామని చెప్పి చెప్పడం. నేను ఒకటే, మరి అంత పెద్ద మనిషి, అన్ని విధాలుగా మరి రాష్ట్రాన్ని దేశాన్ని కూడా సేవ చేసినటువంటి వ్యక్తి, యువతను వారిని ఆదర్శ.